No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించిన ఒక 7 కోడి పిల్లలు మీ ముందు తీసుకొచ్చానండి. ఇవి మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం జాతి చెందిన రిచ్ వాటం కలిగిన పిల్లలండి 7 కూడా. ఇవి పంపించిన వారు బ్రదర్ శివ గారు, అడ్రస్ నూజివీడు దగ్గర సీతారాంపురం నుంచి పంపించారండి బ్రదరు. ఈ పిల్లలకు ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ కూడా లేదని చెప్పారండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చి దగ్గరికి వెళ్ళి తీసుకోవచ్చు అని చెప్పారండి. ఇవి మంచి టూ టాప్ క్వాలిటీ కలిగినవండి. ఇందులో బ్రీడర్ కూడా యాడ్ చేశానండి. బ్రీడర్ ఇందులో కూడా వస్తుందండి, ఇప్పుడు యాడ్ చేసి అటాచ్ చేశానండి. ఇవి మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించిన కోడి పిల్లలుగా బ్రదర్ చెప్తున్నారండి. ఈ 7 పిల్లలు, ఈ పిల్లల వయసు వచ్చేసి 75 రోజుల నుంచి 80 రోజులు ఉంటాయంటండి. ఈ పిల్లల వయసు 75 రోజుల నుంచి 80 రోజులు ఉంటాయండి. వీటి ఒక్కొక్క పిల్ల ధర కాస్ట్ బ్రదర్ 1000 రూపాయలుగా చెప్తున్నారండి. ఒక్కొక్క పిల్ల కాస్ట్ బ్రదర్ 1000 రూపాయలుగా చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ కాస్ట్గా కూడా చెప్పారండి బ్రదరు. ఈ పిల్లల వయసు 75 రోజుల నుంచి 80 రోజులు అండి. ఒక్కొక్క పిల్ల ధర బ్రదర్ 1000 రూపాయలుగా చెప్తున్నారండి. ఆసక్తి కలిగిన వారు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావలసిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఇవి మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించిన భీమవరం జాతికి చెందిన రిచ్ వాటానికి సంబంధించిన పిల్లలుగా బ్రదర్ చెప్తున్నారండి. మొన్న కూడా ఒక బ్యాచ్ పెట్టామండి, వెంటనే సేల్ అయింది నేను బ్రదర్ మనకు చెప్పారండి పెట్టంగానే. ఇప్పుడు ఇందులో కనిపిస్తుందండి వచ్చేదే బ్రేడర్ అండి. ఈ కనిపించే ఈ బ్రేడర్ అండి. ఈ బ్రేడర్కి వచ్చిన అవుట్పుట్గా బ్రదర్ చెప్తున్నారండి మనకు. ఇది మంచి టాప్ క్వాలిటీ రిచ్ వాటానికి సంబంధించిన బ్రేడర్ అండి. మంచి హెవీ సైజు హెవీ లైన్కి సంబంధించిన బ్రేడర్గా కూడా మనకు చెప్పారండి. దీనికి వచ్చిన 7 పిల్లలండి. ఒక్కో పిల్ల ధర బ్రదర్ 1000 రూపాయలుగా చెప్పారండి. 7 పిల్లలు కలిపి బ్రదర్ 7000గా చెప్తున్నారండి. ఆసక్తి కలిగిన వారు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఆయన పేరు శివ గారండి. ఈ పిల్లలకు ట్రాన్స్పోర్ట్ అయితే లేదని చెప్పారండి బ్రదరు. కావాల్సిన వాళ్ళు దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఇవి మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించిన పిల్లలుగా బ్రదర్ మనకు తెలియజేశారండి. ఓకే ఫ్రెండ్స్, ఆసక్తి కలిగిన వారే బ్రదర్ నెంబర్తో మాట్లాడుకుని దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితే తీసుకోవచ్చండి. Okay friends, bye friends, thank you friends.